మొంథా తుఫాను వల్ల తెనాలి మండలం కంచర్లపాలెం, తేలప్రోలు, నందివెలుగు గ్రామాల్లోని పంట పొలాలను మండల ప్రెసిడెంట్ కడియాల నందకిషోర్ ఆధ్వర్యంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కటూరి వాసుదేవనాయుడు, బీసీ మోర్చా మండల అధ్యక్షులు ఎం వీరయ్యతో కలిసి పరిశీలించారు. తెనాలి మండల గ్రామాల్లో పంట పొలాలను బీజేపీ నాయకులు పరిశీలించారు. పంట నష్టం గురించి క్షేత్రస్థాయిలో రైతులతో మాట్లాడారు. ఇప్పటివరకు ఒక ఎకరాకు 35,000 రూపాయలు ఖర్చు చేయటం జరిగిందని, ఒరిగిన పంట పాలు పోసుకోవటం జరిగిందని చెప్పారు. ఇంతకుముందు వర్షాలతో ఇబ్బంది పడ్డామని, మరలా ఈ తుఫాను మిమ్మల్ని నష్టాల్లోకి తీసుకెళ్లిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కటారి వాసుదేవ నాయుడు, ఎం వీరయ్య, కడియాల నందకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
మొంథా తుఫాను వల్ల మన యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం చాలా చోట్ల దారుణమైనటువంటి నష్టం జరిగింది. గత 3 రోజులుగా ప్రభుత్వం వారు తీసుకున్న ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. ఆడికి చాలా జాగ్రత్త తీసుకున్న దానివల్ల చాలా మెరుగుపడింది. కానీ రైతులు పంటలకు వచ్చే లోపల చాలా గాలికి పడిపోయి పంటకు నోటికి వచ్చినటువంటి అంతా ఎరువులు మొత్తం వేసి చేతి ఇంకా 10-15 రోజుల్లో పంటకు వచ్చేటటువంటి పొలాలు ఈరోజు మొత్తం నేలపరం అయిపోయినాయి. అవి ఎటు ఆ రైతులకు మొత్తం ఏ మాత్రం ఉపయోగపడేట్టుగా లేదు. కొన్ని పొలాలు ఇంచుమించు 30% పొలాలు మొత్తం నేలకు ఒరిగిపోయినాయి, నీళ్ళల్లో ఉన్నాయి. కాబట్టి ఏ విధంగా అయితే గవర్నమెంటు గత 4 రోజులుగా చర్య తీసుకొని జనానికి ఎలాంటి ఇబ్బంది రాకుండా, ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ఏ విధంగా అయితే కాపాడారో అదే విధంగా ఈరోజు రైతులను కూడా అదే విధంగా ప్రభుత్వం చర్య తీసుకొని, కేంద్ర ప్రభుత్వం సలహాలు తీసుకొని ఇక్కడ ప్రభుత్వం కూడా చాలా రైతుల దగ్గరికి వచ్చి రైతులకందరికీ ఓదార్చి వాళ్ళకందరికీ సరైన నిర్ణయం తీసుకొని ఆ పంట పూర్తిగా వాళ్ళకి ఆ నష్టపరిహారం ఇచ్చేట్టుగా రైతులను ఆదుకోవాలని కూడా గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఆ మోడీ గారు కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు.